టాలీవుడ్ టాప్ director koratala sivaని యంగ్ టైగర్ ntr ప్రెషర్లో పడేస్తున్నాడు. త్రిబుల్ ఆర్ దెబ్బతో దేశవ్యాప్తంగా తారక్కి క్రేజ్ క్రియేట్ అయింది. ఇప్పుడు ఆ ఇమేజ్ భారమంతా koratala siva కొత్త సినిమా మోయాల్సి ఉంటుంది. అందుకే తను రూట్ మారుస్తున్నాడట.
ntr సడన్ గా ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. అదే ఇప్పుడు కొరటాల శివకి కొత్త భారంగా మారింది. లెక్కలు మారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొరటాల శివ ఆచార్య మూవీతో దండెత్తుతున్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత చెర్రీ, సైరా తర్వాత చిరు చేస్తున్న సినిమా అవటంతో అందరి దృష్టి ఈ సినిమా మీదే పడింది. ఆల్రెడీ ఆ ప్రెషర్లో ఉన్న కొరటాల శివకు కొత్త తలనొప్పొచ్చింది. భరత్ అనే నేను హిట్ తర్వాత ఆచార్యతో తన అదృష్టం పరీక్షించుకుంటున్నాడు కొరటాల శివ. కరోనా బ్రేక్లతో ట్రిపుల్ ఆర్ లాంటి క్రేజీ ప్రాజెక్టే డైలమాలో పడుతూ లేస్తూ విడుదలై సందడి చేస్తోంది. అలాంటిది ఎప్పుడో రావాల్సిన ఆచార్య ఇప్పుడొస్తే ఎలా అన్న డౌట్ మొదలైంది. భరతను నేను హిట్ తర్వాత మాత్రం కొరటాల శివకి మెల్లిగా షాకులు తగలటం మొదలైందంటున్నారు. కొరటాల శివ కూడా రాజమౌళిలానే హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ లేని దర్శకుడు. అందుకే ట్రిపుల్ ఆర్ తర్వాత ntr చేసే కొరటాల శివ ప్రాజెక్టు మీదే అందరి ఫోకస్ ఉంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ntr కి పాన్ ఇండియా ఇమేజ్ వచ్చేస్తుంది. దానికి తగ్గట్టే కొరటాల శివ ప్రాజెక్టు ఉండాల్సిందే. ఏ మాత్రం లెక్క తప్పినా తారక్కి పాన్ ఇండియా లెవెల్లో డ్యామేజ్ ఏర్పడుతుంది. అందుకే కమిట్ అయిన కథకు రిపేర్లు చేస్తున్నాడట కొరటాల శివ.